Praise God. మీరు చూస్తున్నారు గుంటూరు గుడారాల పండుగ. ఎందుకంటే 6, 7, 8 తారీఖులో hosanna gudarala panduga ఉంది కదండి. ప్రయాణించి వెళ్తూ ఉన్నాం. అంటే 6 నుంచి స్టార్ట్ అవుతే మేము ఒకరోజు ముందు వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే అక్కడ కొన్ని పనులు చేస్తూ ఉన్నారు. అవి ఎలా చేస్తున్నారో చూస్తాం. చెప్పడం మర్చిపోయానండి, hosanna దయాక్షేత్రం అని చెప్పి ఒక చర్చ్, న్యూ చర్చ్ ఒకటి కన్స్ట్రక్షన్ చేశారు. గుడారాల పండుగ ఏర్పాటు చేసేటువంటి స్థలంలో కొత్త స్థలం అండి. ఆ కొత్త స్థలము ఇంచుమించు ఒక 100 ఎకరాల నుంచి 150 ఎకరాలు కొనేటువంటి ప్లేస్ అది. నాకు తెలిసి 100 ఎకరాలు పైబడే కొనేద్దామని చెప్పి చూస్తూ ఉన్నారు. కొంతమేరకు కొన్నారట. అక్కడ పెడుతున్నారండి hosanna gudarala panduga. అక్కడ ఒక చర్చి కట్టారు, అది ప్రతిష్ట చేస్తున్నారట ఆ యొక్క చర్చిని. ఈ రోజునట ఈవినింగ్ 6 o'clock. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, వెళ్ళి అక్కడున్నటువంటి వాటిని మీకు క్షుణ్ణంగా విపులంగా మొత్తం చూపించేస్తాను. రండి ఫ్రెండ్స్.
6 నుంచి స్టార్ట్ అవుతే gudarala panduga meetings. అయితే చాలామంది 5నే వచ్చేస్తున్నారు. ఎందుకంటే చర్చ్ ప్రతిష్టత ఒకటి ఉంది. నెక్స్ట్ కొందరు ఇక్కడ పరిచర్లు పాలు భాగస్తులు అవ్వడానికి చాలామంది ఒక డిసిషన్ తీసుకొని సమర్పించుకుని చాలామంది వస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ముందుకు వచ్చేస్తూ ఉన్నారు. మరి కొందరు ట్రైన్స్ దొరకవేమని చెప్పేసి ఓ రోజు ముందు వచ్చేటువంటి వారు కొందరు ఉన్నారు. బిజీగా రద్దీగా ఉంటుంది ట్రైన్స్ అని చెప్పేసి. ఎనీవే ఏదైనప్పటికీ కూడా 5వ తారీఖున ఒక 10,000 మంది వరకు వచ్చేసారండి. మరి 6వ తారీఖు పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి చూడనవసరం లేదు. 40 లక్షల మంది వరకు అటెండ్ అవుతారని చెప్పేసి అంచనా వేస్తూ ఉన్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీకు చూపించేస్తాను. అంతకుముందు మీకు ఒక విషయం తెలియజేయాలి. ఇప్పుడు gudarala panduga ఏర్పాట్లు మనం ఒకవైపు చూస్తూ ఉంటే ఒక 2 గంటల్లో మొత్తం భోజనాలు లేపేస్తారండి. ఎన్ని లక్షల మంది వచ్చినా సరే ఒకేసారి భోజనశాలలో నుంచి భోజనాలు తీసుకురావడం, వడ్డించేయడం చాలా ఫాస్ట్ ఫాస్ట్. నిజంగా పరిచయం చేసేవారిని మెచ్చుకోవాలి, వారి ఓపిక, ఇంకా వారి డెడికేషన్ మనము గుర్తించాలండి. అద్భుతం, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, అయితే ఒకరోజు ముందే రావడం వల్ల ఇంకా మీటింగ్ స్టార్ట్ కాలేదు. మీటింగ్ స్టార్ట్ కాకముందే మీకు కొన్ని వీడియోస్ మీకు చూపించేస్తున్నాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నైట్ టైం మీటింగ్స్ ఎక్కడ పెడుతున్నారు, డే టైము ఎక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు మొత్తం మీకు చూపిస్తాను, చూడండి. నెక్స్ట్ చర్చ్ ప్రతిష్టత కూడా మీరు చూడొచ్చు. అది చర్చ్ ప్రతిష్టత ఏ విధంగా చేస్తూ ఉన్నారు. శిలువ ఒకటి నిలబెట్టారు చర్చ్ ఫ్రంట్ సైడు. దాన్ని చర్చిని ఏ విధంగా ఓపెన్ చేశారో మోహన్ సి లాజరస్ గారు, తర్వాత కొంతమంది సేవకులు, జాన్ వెస్లీ, రమేష్ గారు, రాజు గారు, అబ్రహం గారు, రెడ్డిపాల్ గారు, వీళ్ళందరూ చర్చ్ ఓపెన్ చేశారు. మొత్తం చూపించేస్తాను. నెక్స్ట్ మీకు బాప్తిస్మ ఇచ్చేటువంటి తట్టు ఒకటి కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు, అది కూడా మీరు చూదురు. కానీ ఇదంతా మీటింగ్స్ ముందు అనమాట మీకు చూపించేదంతా. ఇది బాప్తిస్మలు ఇచ్చే తొట్టే. ఇక మనము ఇటు నుంచి వస్తే చూసారు అక్కడ సిస్టర్స్ వెళ్తూ ఉన్నారు. ఈ తొట్టి దగ్గర నుంచి చూస్తే మొత్తం పెండలేసి కనపడుతూ ఉన్న జెండాలు కనిపిస్తున్నటువంటిది. అక్కడ డే టైం జరిగేటువంటి ఆరాధన మీకు తెలుసు, మీ తర్వాత చూదురు. కానీ మందిర ప్రతిష్టకు ముందు ఏం చేస్తున్నారంటే ఫ్రంట్న క్రాస్ నిలబెట్టాలి, సిలువ నిలబెట్టేటువంటి ప్రయత్నం అనమాట. మీరు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చేసేటువంటిది. ఇక్కడ దేవుని సేవకులు బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. 6 గంటలకల్లా మందిర ప్రతిష్ట ఆరాధన స్టార్ట్ అవుద్ది. అయితే దాని తర్వాత ప్రతిష్ట ఆరాధన స్టార్ట్ అవుతున్నప్పుడు లోపలందరూ వెళ్ళి ప్రభువుని కనపరుస్తూ ఉండాలి. అయితే చర్చి లోపలికి వెళ్ళాలంటే ఫస్ట్ బయట సిలువ ప్రతిష్ట జరగాలి. సిలువ ప్రతిష్ట చేసిన తర్వాత అప్పుడు మందిరం పైన ఫ్రంట్ బ్యాగ్ నిలబెట్టేటువంటి ఆ ప్రక్రియలో దేవుని సేవకులందరూ ఆ రిబ్బన్ కట్ చేసి లోపలికి వెళ్ళేటువంటి కార్యక్రమం అనమాట. ఇదంతా జరగాలంటే ఫస్ట్ కొన్ని పనులు అవుతున్నాయి. ఈ పనులైన ఆ మరుక్షణమే ఇప్పుడు నేను చెప్పేదంతా స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు దీని తర్వాత అదే జరిగిందనమాట. ఫ్రెండ్స్ మీరు చూడండి, ఇంచుమించు ఒక 2000 వరకు ఒకేసారి కూర్చోదగ్గ మందిరం. ఫస్ట్ దేవుని సేవకులు యేసన్న గారు వారి పరిచర్యకు వచ్చినప్పుడు వారి పరిచర్య భార్యం, వారి యొక్క దర్శనం మనం గమనిస్తున్నట్లయితే లేమెల్లలో ఫస్ట్ చర్చ్ స్టార్ట్ చేశారు. అది కూడా ఉంది, అది కూడా చూపిస్తున్న తర్వాత మీకు. ఆ లేమెల్లలో చర్చ్ స్టార్ట్ చేసిన తర్వాత అక్కడ నుంచి మా శాంతినగర్ ఆ ప్రాంతానికి దేవుని సేవకులు వచ్చి ఒక అద్భుతమైనటువంటి మినిస్ట్రీని వారు ప్రారంభించారు. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రతిష్ఠ చేసినటువంటి చర్చ్.
జయించిన వారితో కలిసి నీ సింహాసనము నే చేరగా, జయించిన నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నా ఆనందము. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
నీవే నీవే నా అతిశయము, నీవే నా ఆనందము, నీవే నా నీవే. నా పరలోకపు తండ్రి, నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారపై నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారపై. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, మహిమాన్వితమైన నీ మందను నన్ను కాచిన నీతో సీయోను ధ్యానమే నాకు మేలాయెను. నీవే నాగని, నేనే నీకని, నారారే. నీవే నాకని, నేనే నీకని, నా సర్వస్వం నీకే అంకితమని నా స్తుతించెనే కీర్తనీయుడా. నా హృదయార్పణతో ప్రణమిల్లెదని. తారరే నారరే తరారే తారరే నారరే నా నీవే నీవే తారే తారరే. స్పందించాలి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, కల్వరి రక్తమే జయం. అదే స్పందించాలి. దూరంగా జరగండి అక్కడ.
ఆ సిలువెత్తే చోట కాస్త ప్రక్క జరగండి అందరూ. మరికొద్ది సేపట్లో సూర్యాస్తమయంలోగా ఈ దేవుని మందిరాన్ని సర్వశక్తి కలిగిన దేవుడు మహోన్నతుడగు దేవునికి ప్రతిష్ఠించబోతూ ఉన్నాం.
బాసు.
హల్లెలూయా. స్పందించాలి. నా సౌండ్ ఎంతమంది చెవిని పడుతుందో విన్న వాళ్ళందరూ స్పందించాలి. హల్లెలూయా. గుడ్. ఇక దేవుని మందిరంలో ఉన్న వాళ్ళందరూ బయటకు వెళ్ళండి.
బాసు.
ఆవరణంలో ఉన్న వాళ్ళందరూ ప్రభువుని స్తుతించండి. సిలువెత్తే చోట కాస్త దూరంగా జరగండి. సిలువెత్తుతూ ఉన్న దగ్గర.
మెడికల్ దగ్గర ఉండారా? ఈ సిలువను రెడీ చేస్తున్నారు పెట్టడం కోసం. Hosanna sisters.
అన్న చెప్తా అన్న, చెప్తా అన్న. ఓకే ఓకే అన్న, ఓకే అన్న.
ఎక్కడ చూసినా ఇంచుమించు ఒక
ఫ్రెండ్స్, ఇదంతా వంటశాల. లక్షల మందికి భోజనం పెట్టాలంటే ఇక్కడే భోజనం ప్రిపేర్ చేసి అందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉంటారు. ఇప్పుడు వంటలు వండుతున్నారు ఫ్రెండ్స్. ఇది 6వ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు 5న వచ్చేసాం మేము. 5న రావడం వల్ల ఏమవుతుందంటే వచ్చిన కొద్ది మందికి వంటలు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. స్నానం చేయడానికి లేదా వాటర్ తాగడానికి ఇక్కడ వాటర్ తీసుకుని వెళ్తూ ఉంటాం.
గ్లోరీ, గ్లోరీ, మహిమ, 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 మహిమ. బిగ్గరగా, బిగ్గరగా, బిగ్గరగా. చాలదు, చాలదు, చాలదు. ఇటు గుంటూరు, అమరావతి ప్రజలు ఈ గొప్ప శబ్దాన్ని, దేవుడు చేసిన ఈ ఘన కార్యాన్ని వాళ్ళు వినాలి. ఓ హల్లెలూయా, హల్లెలూయా. చెప్పాలి, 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 చెప్పాలి. చాలదు, చాలదు, ఈ స్తుతి చాలదు. ఇంకా, ఇంకా, ఇంకా ఒక్కొక్కరి గుండెల్లో నుంచి చాలదు, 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 ఈ స్తుతి చాలదు. జయం, కలువరి రక్తమే జయం. చెప్పాలి, చెప్పాలి, జయమే. ధ్వజమెత్తండి, చేతులు దించొద్దు, చేతులు దించొద్దు. సర్వశక్తి కలిగిన దేవుడు ఈ మందిరములో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆయన ఆహ్వానాన్ని తెలియపరచండి ప్రభువుకి, ఆహ్వానాన్ని తెలియపరచండి ప్రభువుకి. చప్పలు కొడుతూ, చప్పలు కొడుతూ ఆహ్వానాన్ని తెలియపరచండి ప్రభువుకి.
స్తోత్రం, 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 స్తోత్రం చెప్తాం. అందరు చేతులు ఊపుతూ చెప్పాలి, స్తోత్రం, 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 స్తోత్రం. మన పితరులు ప్రయాసపడి ప్రభునికి మరొకసారి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. మనందరికంటే ముందుగా మన దేవుడు ఈ మందిరంలో ప్రవేశించి ప్రతి అపవిత్రతను తొలగించి పరిశుద్ధపరిచి సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరముగా ప్రభు మార్చుతున్నందుకై మరో చిన్నగా
ఈ సిలువ కింద నుండి తోసుకోకుండా నిదానంగా ముందు సేవకులు రావాలి. hosanna ministry సేవకులు రావాలి ముందు, సేవకులు, సేవకురాండ్రులు, ఆ తర్వాత విశ్వాసులు. జాగ్రత్తగా రావాలి. పైన సిలువ ఉంది, జాగ్రత్తగా లోపలికి వచ్చేయాలి.
ఈ ప్రార్థనా మందిరమును దేవుని మనసులో ఉన్నట్లుగా నిర్మించినటువంటి పరలోకపు తండ్రికి మరొక్కసారి స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆయన దయా సంకల్పము చొప్పున దేవుని దాసులైన యేసన్న గారికి
ஜெபிக்கிறோம்.
మీ మహిమకు అప్పగించి ప్రార్థిస్తున్నాము.
இயேசுவின் நாமத்தில் ஜெபிக்கிறோம் பிதா.
యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ஆமென். ஆமென்.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఆమేన్. త్రియేక నామములో ఈ మందిరాన్ని ప్రతిష్ఠిస్తున్నాం. అందరూ చప్పట్లు కొడుతూ, అందరూ చప్పట్లు కొడుతూ.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము. శుభదినం నా తండ్రి.
We thank you already
ఇప్పటికే కృతజ్ఞతాస్తుతులతో మందిరంలో ప్రవేశం.
for the land that
మరొకసారి మీ పాదాల చెంత కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా.
as we step onto the stage,
ఈ స్టేజ్ మీద అడుగు పెట్టబోతుండగా
may the glory of this latter house
మునుపటి మందిరం కంటే ఈ మందిరం మీద మహిమ అధికమవునుగాకని చెప్పారు. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కరణ రక్తము. పాడాలి, పాడాలి.
మన ప్రధాన మన కంటే ముందుగా వెళ్ళెను, ముందుగా వెళ్ళెను యేసు. పరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్య రక్తము. ఈ స్వరాలు వినబడాలి. మహాపరిశుద్ధ సెరాపులతో ప్రభు మన మధ్యలో సంచరిస్తూ ఉన్నారు, సంచరిస్తూ ఉన్నారు.
ప్రభు యేసు రక్తమే జయం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన తేజో మహిమతో
ప్రభు యేసు రక్తమే జయం. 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఫోన్.
Hallelujah, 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 hallelujah.
అనుభవాన్ని చవిచూచుదురుగాక.
Because God is placing keys in your hands tonight.
ఎందుకంటే మీ అందరికీ తాళం చెవి ప్రభు ఇచ్చింది.
Whatsoever you lose,
ఏ